హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు శ్రీపాత లలిత గారు రచించిన పొదరిల్లు అనే తెలుగు కథ విందాం. నాన్నగారు షష్ఠి పూర్తి చేయడం ఎలానో కుదరలేదు. ఇంకో 2 నెలల్లో ఆయనకు 70 నిండుతాయి. కనీసం సప్తతి చేద్దాం. మీరందరూ టికెట్లు బుక్ చేసుకురండి, అమెరికాలో ఉన్న పెద్ద కొడుకు రాహుల్తో చెప్తోంది మాధవి. చూద్దామమ్మా, మళ్ళీ రోజూ ఆఫీసులకు వెళ్తున్నాము. నాకు రమ్యకి సెలవులు దొరకాలి. పిల్లలకు సెలవులు ఉంటాయనుకో. నేను రాజీవ్తో కూడా మాట్లాడి చెప్తాను. నాన్న బాగానే ఉన్నారుగా? నాకు ఆఫీస్ టైం అవుతుంది అంటూ ఫోన్ పెట్టేశాడు. ఇప్పుడు పిల్లలకి ఉద్యోగాల టెన్షన్ ఎక్కువగా ఉంది మాధవి. వాళ్ళు సెలవులు పెట్టుకొని అందరూ కలిసి రావాలంటే బోలెడు ఖర్చు అవుతుంది. నువ్వు వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెడతావు? నాకేమన్నా పుట్టినరోజు చేసుకోవడం సరదానా? ఇంకా పుట్టినరోజు ఏమిటి? నెమ్మదిగా విసుక్కున్నాడు కృష్ణమోహన్. మీ పుట్టినరోజు అనేది ఒక వంకండి. కరోనా పుణ్యమా అని పిల్లల్ని చూసి 3 ఏళ్ళు అవుతోంది. భగవంతుడి దయ వల్ల ఏదో మన కుటుంబాల్లో అందరం క్షేమంగా ఉన్నాము. ఒకసారి పిల్లల్ని మనవల్ని కల్లారా చూసుకుంటే బాగుంటుంది అని నా తాపత్రయం అంది మాధవి. కృష్ణమోహన్ ఉస్మానియా యూనివర్సిటీలో రీడర్గా రిటైర్ అయ్యాడు. ఇద్దరు అబ్బాయిలు మెరికల్లాగా చదువుకొని అమెరికాలో ఉద్యోగాలు చేసుకుంటున్నారు. వాళ్ళకి తగ్గ వాళ్ళే భార్యలు. రాహుల్కి కూతురైతే రాజీవ్కి కొడుకు. ఇద్దరూ 5 ఏళ్లలోపే. కృష్ణ పనిచేసేటప్పుడు యూనివర్సిటీకి దగ్గర అని నల్లకుంటంలో స్థలం కొని ఇల్లు కట్టాడు. 300 గజాల స్థలం ఉన్నా ఆ రోజుల్లో తాహతు లేక 2 బెడ్రూమ్ల ఇల్లు కట్టాడు. ముందు ఖాళీ స్థలంలో పూల మొక్కలు, మామిడి చెట్టు, జామ చెట్టు, కొన్ని కూరగాయ మొక్కలు వేశారు. దానితో ఇల్లంతా పూలు, పళ్ళు, కూరలతో కలకలలాడుతూ ఉంటుంది. కూరలోకి వంకాయలు ఒక చేత్తో, కరివేపాకు, మిరపకాయలు ఒక చేత్తో తెచ్చి తిరగమాత వేస్తుంది. ఇంటికి ముత్తైదు వస్తే వెనక తమలపాకు తీగ నుంచి 3 ఆకులు, మామిడి పండో, జామ పండో, అరటి పండో కోసి బొట్టు పెడుతుంది. పూలు కొనే సమస్యే లేదు. మేడంటే మేడ కాదు, గూడంటే గూడు కాదు, పదిలంగా అల్లుకున్న పొదరిల్లు మాది అన్నట్టుగా ఉంటుంది ఆ ఇల్లు. పిల్లలు పెద్దవాళ్ళయ్యి పెళ్ళిళ్ళయ్యాక అందరూ ఒకసారి వస్తే వసతి సరిగ్గా ఉండదు. మేడ మీద 2 రూములు వేద్దాము అంటే నాకు ఓపిక లేదు, ఎప్పుడో ఒకసారి వచ్చి 4 రోజులు ఉంటారు, ఎల్లకాలం మనం చేయలేము అన్నాడు కృష్ణ. ఈ విషయంలో వాదులాట అవుతూనే ఉంటుంది ఇద్దరికి. కృష్ణమోహన్ పుట్టినరోజు వారంలోకి వచ్చింది. పిల్లలు ఎలానూ రారు, పోనీ ఊళ్ళో ఉన్న అక్క చెల్లెల్ని పిలిచి సత్యనారాయణ వ్రతం చేసుకుందాం అంది మాధవి.
దానికేముంది సరే అన్నాడు కృష్ణ. ఆడబడుచుకి ఫోన్ చేస్తే ఆ రోజు ఇంకో ఫంక్షన్ ఉంది అంది. తమ్ముడికి ఫోన్ చేస్తే ఊర్లో ఉండను అన్నాడు. మరిది కూతురు దగ్గరికి వెళ్తున్నాను అన్నాడు. పోనీ అని ఇంటి బ్రహ్మగారికి ఫోన్ చేస్తే ఆ రోజు వేరే గృహప్రవేశం ఉందమ్మా అన్నాడు. మాధవికి బాధ అనిపించింది, ఏమిటిలా అయింది అని. ఏం పర్వాలేదు, హాయిగా మన రామాలయానికి వెళ్ళి అహోబిలం మఠం చూసుకుని వద్దాము అన్నాడు కృష్ణ భార్యని అనునయిస్తూ. ఇద్దరు కలత నిద్రపోయారు. రాత్రి 3 అవుతూ ఉంటే వాకిట్లో కార్లు ఆగిన శబ్దం, గేటు శబ్దంతో పాటు ఇద్దరు ముగ్గురి గొంతులు వినిపించాయి. కానీ అంత రాత్రిపూట తలుపు తీయడానికి భయం వేసి ఇద్దరూ నెమ్మదిగా ముందు రూంలోకి వచ్చారు. గేట్ తీసుకుని లోపలికి వస్తూ అమ్మా నాన్నా అన్న గొంతులు వినిపించి తలుపు తీశారు. ఇద్దరు కొడుకులు, కోడళ్ళు, మనవలు వీళ్ళని చూస్తూనే సర్ప్రైజ్ అని అరిచారు అందరూ. ఇదేమి సర్ప్రైజ్ రా బాబు, దడుచుకున్నాం సంతోషంగా అంది మాధవి మనవళ్ళని దగ్గరికి తీసుకుంటూ కోడళ్ళని పలకరిస్తూ. పైకి అనకపోయినా పిల్లలు రావట్లేదని నిరాశపడ్డ కృష్ణకి వీళ్ళందరినీ చూడగానే ఎక్కడలేని ఉత్సాహం వచ్చింది. ఇంకా నిద్ర ఎగిరిపోయింది. మాధవి గబగబా ఇడ్లీ పెట్టి కాఫీ చేసి ఇచ్చింది. మనవలిద్దరికీ పాలు కలిపిస్తే తాగి ఇద్దరు నిద్రపోయారు. మీరు కూడా కాసేపు పడుకోండి అని మాధవి బెడ్రూమ్లో సర్ది చెబితే, లేదమ్మా మనం పొద్దున్నే ఒక చోటుకు వెళ్ళాలి, మీరు తయారవ్వండి, మేం రెడీ అవుతాము లోపలికి వెళ్ళారు పిల్లలు. 7 గంటలకల్లా టాక్సీలో బయలుదేరారు. ఎక్కడికి రా అన్న తల్లిదండ్రుల వైపు చూసి ముసిముసిగా నవ్వుతూ కదిలారు. నల్లగండ్ల అని టాక్సీ వాళ్ళతో అంటే అదెక్కడో ఊరు చివర, అక్కడికేమిటి అనుకున్నాడు కృష్ణ. నల్లకుంట నుంచి బయలుదేరిన కార్లు జూబ్లీ హిల్స్, హైటెక్ సిటీ దాటి వెళ్తుంటే అసలు ఇది హైదరాబాద్ నగరమేనా? ఎప్పుడు నల్లకుంట, విద్యానగర్ మహా అయితే కోటి తప్ప కదలలేదు. అందరూ అంటుంటే ఏదో అనుకున్నాను, కానీ హైదరాబాద్ అమెరికాకి తక్కువ లేదు అనుకున్నారిద్దరు. టాక్సీ వెళ్ళి పేరు మోసిన సువర్ణ అపార్ట్మెంట్స్ ముందు ఆగింది. అవి 30 అంతస్తులు ఉన్న 10 టవర్స్, ఒక్కో అంతస్తులో 6 ఫ్లాట్స్. పెద్ద గేట్, సెక్యూరిటీ, లోపల రెండు పక్కల చెట్లు, కార్ పార్కింగ్ అంతా సెలార్లో పెట్టారు. అక్కడి నుంచి పైకి వెళ్ళాక ఒక పక్క నడకకి ట్రాక్, పిల్లలు ఆడుకోవడానికి పార్కులు కలకలలాడుతోంది. అందులో ఒక టవర్లోకి 10 అంతస్తుల్లోకి తీసుకెళ్లారు రాహుల్, రాజీవ్. ఇక్కడ ఎవరున్నారు అన్న ప్రశ్నకి సమాధానం ఇవ్వకుండా.
అన్నీ కొత్త అపార్ట్మెంట్లే. చివరిగా ఉన్న అపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి ఆగారు. లోపల పనులు చేస్తున్నట్లు శబ్దాలు వినిపిస్తున్నాయి. బయట లైట్లు పెడుతున్నారు. గుమ్మం దగ్గర కృష్ణమోహన్, మాధవి అని, పక్క ఫ్లాట్ దగ్గర రాజీవ్, రాహుల్ అని పేర్లు ఉన్నాయి. ఆశ్చర్యంగా చూస్తున్న తల్లిదండ్రులతో, అమ్మా, ఈ రెండు ఫ్లాట్లు నేను అన్నయ్య కొన్నాము. ఒకటి మీకోసం, ఇంకోటి మేము ఎప్పుడు వచ్చినా ఇబ్బంది లేకుండా మా కోసం. మా ఫ్రెండ్స్ అందరూ ఇప్పుడు ఇండియాలో కూడా ఇల్లు ఉండడం అవసరం అంటే తీసుకున్నాము. ఇక్కడ మీకు అన్ని సదుపాయాలు ఉంటాయి. కింద స్విమ్మింగ్ పూల్, జిమ్, పెద్దవాళ్ళకి క్లబ్. ఏ రిపేర్ కావాలన్నా ఫోన్ చేస్తే చాలు, మనుషులు నిమిషాల్లో వస్తారు. మన నల్లకుంట ఇల్లు పాతపడింది. రిపేర్ చేయాలంటే మనుషులు దొరకరు. ఏ వస్తువు కావాలన్నా మీరే వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుంటే మీకు ఇబ్బంది అవుతుంది. ఇక్కడ చూడండి, మీకోసం సామానంతా అమర్చాము. ఇక్కడ ఏ ఇబ్బంది ఉండదు. ఏది కావాలన్నా ఒక్క ఫోన్ కాల్లో వస్తాయి. మీరు కూర్చున్న చోటు నుంచి అడుగు బయట పెట్టక్కర్లేదు. హుషారుగా చెప్తున్న పిల్లల్ని చూసి, అంత డబ్బు ఖర్చు పెట్టి కొనే ముందు ఒక మాట కూడా చెప్పలేదు, కోట్లల్లో ఖర్చు పెట్టి సర్ప్రైజ్ ఏంటి అనిపించినా సరేలే, వాళ్ళ డబ్బులు వాళ్ళు ఖర్చు పెట్టుకున్నారు, ఒక ఆస్తి అమర్చుకున్నారు అని ఊరుకున్నారు. ఈలోగా బ్రహ్మగారు కూడా వచ్చారు. మీ పిల్లలు మరీ మరీ చెప్పారండి మీకు చెప్పొద్దని, అందుకే నేను చెప్పలేదు. మీ పుట్టినరోజు నాడే గృహప్రవేశ ముహూర్తం. రెండు ఫ్లాట్స్కి ఒకసారి అన్నీ తయారుగా ఉన్నాయి. మనకి ఎప్పుడు చేసే వంట ఆయన్నే మాట్లాడాను అన్నాడు ఆయన. అబ్బో, ఇంత గూడుపుటాని మాకు తెలియకుండా బాగానే నడిపించారు. తల్లిదండ్రి మాటలకు నవ్వుకున్నారు అందరూ. వీళ్ళు ఏమాత్రం ఊహించినంత గొప్పగా జరిగింది కృష్ణమోహన్ పుట్టినరోజు. అందరూ బంధుమిత్రులని పిలిచి అందరికీ మంచి బట్టలు, బహుమతులు ఇచ్చారు. వచ్చిన ప్రతి వాళ్ళు వీరి అదృష్టాన్ని రత్నాల్లాంటి పిల్లలు ఉన్నారని పొగిడితే ఇద్దరూ సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బయ్యారు. ఎంత హడావిడిగా వచ్చారో అంత హడావిడిగా వెళ్ళిపోయారు పిల్లలు. మీ వీలును బట్టి ఇక్కడికి వచ్చి ఉండండి, మీ బట్టలు మీకు అవసరమైన చిన్నవి తప్ప ఏమీ తెచ్చుకునే పని లేదు అని చెప్పారు. ఒక వారం ఇక్కడ ఉండి నల్లకుంట ఇంటికి వెళ్ళారు మాధవి, కృష్ణ అన్నీ సర్దుకుని ఫ్లాట్కి రావడానికి. ఈ ఫ్లాట్ నుంచి వెళ్ళి నల్లకుంట ఇల్లు చూస్తే మాధవి కళ్ళకి రాజును చూసిన కళ్ళతో అన్నట్టుగా వెలవెలా పోయింది ఈ ఇల్లు. ఆంటీ ఎప్పుడొచ్చారు అనుకుంటూ వచ్చింది ఆ అమ్మాయి. గిన్నెలు బట్టలు అన్నీ మిషన్లలో వేసేది. వారానికి ఒకరోజు సెలవు రాగానే ఊపిరాడకుండా పనులు చేసి వెళ్ళేది. మాధవికి నల్లకుంటలో నర్సమ్మ నెమ్మదిగా ఒక్కో కబురు చెబుతూ నెమ్మదిగా చేసేది. ఈ అమ్మాయితో మాట్లాడినట్లే ఉండేది కాదు. ఏమన్నా అంటే, అమ్మా చిట్టీలు కట్టాలంటే నాలుగేళ్లలో పని చెయ్యాలి, కబుర్లు చెప్తే డబ్బులు రావుగా అనేది. నిజమేగా అనుకునేది మాధవి. కృష్ణకి నల్లకుంటలో మాటి మాటికి బయటికి వెళ్ళడం అలవాటు. ఇప్పుడు ప్రతిసారి 10 అంతస్తులు లిఫ్ట్లో దిగి వెళ్ళినా కింద ఎవరికి వాళ్ళు ఒక నవ్వు నవ్వడం తప్ప పలకరించేవారు కాదు. కృష్ణ కూడా కొత్త వాళ్ళతో పరిచయం చేసుకోవడానికి అంత త్వరగా ముందుకు రాడు. మొహమాటం అతనికి. క్లబ్లో క్యారమ్స్, కార్డ్స్ ఆడడం అతనికి రావు. మాధవికి ఇక్కడ ఆడవాళ్ల పూజా గ్రూప్తో పరిచయం అయింది. ప్రతిరోజు ఒక దేవుడి పూజా స్తోత్రాలు చదవడం, ప్రసాదాలు, తాంబూలాలు, తర్వాత కాసేపు కబుర్లు. ఈ గ్రూప్లో చాలా మటుకు ఇంటి పట్టును ఉండే ఆడవాళ్లే. రోజుకు ఒక చీర, కొత్త నగలు దిగేసుకుని పెళ్లికి వెళ్తున్నట్లుగా వస్తున్నారు అందరూ. మాధవి కూడా పట్టు చీరలు, జరీ చీరలు దుమ్ము దులిపి కడుతోంది. కొద్దిగా వయసులో పెద్దది, పూజల గురించి తెలిసిందని తనకి అందరూ గౌరవిస్తున్నారు. ప్రసాదాలు రోజుకి ఒక్కళ్ళు తెచ్చినా అదే రుచి ఉంటే అదెలా కుదురుతోంది అన్న మాధవికి ప్రసాదాలు తయారు చేయడానికి ఇక్కడ ఒక ఆవిడ ఉందని, ఆవిడకి చెప్తే చేస్తుందని, అదే పని ప్రతి పండుగకి చేస్తారని చెప్పారు. అయ్యో, ప్రసాదాలు ఆర్డర్ ఇవ్వడం ఏమిటి బుగ్గలు నొక్కుకుంది మాధవి. ఇంతలో వరలక్ష్మి వ్రతం వచ్చింది. కోడళ్ళిద్దరూ పూజ ఘనంగా చేయమని, వచ్చిన వాళ్ళకి తాంబూలంలో ఏదైనా బహుమతి పెట్టమని గట్టిగా చెప్పారు. ఈసారి నల్లకుంట ఇంట్లో కాకుండా ఇక్కడ చేసుకోవాలంటే కొద్దిగా తటపటాయించింది మాధవి. ఇన్ని ఏళ్ల నుంచి అమ్మవారిని పెట్టి పూజ చేసి చుట్టుపక్కల అందరికీ తాంబూలాలు ఇచ్చి ఎంతో ఆనందపడేది. పూలు ఇంట్లోనే బోలెడుండేవి. అవి మాలలు కట్టి ఇచ్చేది. ఇంట్లో వచ్చిన పళ్ళు, కొబ్బరికాయలు, తమలపాకులతో తాంబూలం ఇచ్చేది. పక్క వాళ్ళు, ఎదురు వాళ్ళకి తను ఇంట్లో చేసిన పులిహోర, బూరెలు, గారెలు ఇస్తే వాళ్ళు ఇచ్చే బొబ్బట్లు, ఆవడలు తిని బాగున్నాయి అని సంతోషపడేవాళ్ళు. ఇక్కడ ఎవరు ఏది ఇచ్చినా అదే రుచి. ఎందుకంటే అన్నీ ఒక ఆవిడే చేస్తుంది కదా. మర్నాడు పూజ కోసం కిందకి వెళ్ళి పూలు, పళ్ళు, తమలపాకులు అలా కావాల్సినవన్నీ తెచ్చుకుంది. మామిడాకులు కొనాలంటే బాధ వేసింది. నల్లకుంటలో తమ చెట్టువే ఎంతమంది కోసుకెళ్లేవారో. తాంబూలాలు ఇవ్వడానికి పిల్లలు పంపిన డబ్బులతో చిన్న వెండి వస్తువులు, జాకెట్ గుడ్డలు కొంది. ఉదయం తను మామూలుగా ఎలా చేస్తుందో పూజ అలానే చేసి రవ్వలడ్లు, గారెలు, బూరెలు, పులిహోర ఎక్కువగానే చేసింది, ఎవరైనా వస్తే పెట్టడానికి. సాయంత్రంలోగా అందరూ ఫోన్ చేసి వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి రమ్మన్నారు. అందరి ఇళ్ళకి వెళ్తే తమ ఇంటికి వచ్చిన వాళ్ళకి ఎలా అనుకుంటే వాళ్ళే ఒక టైం టేబుల్ పంపారు. అందరూ వరుసగా ఎవరింటికి ఏ టైంకి వెళ్ళాలి అని. దాని ప్రకారం అందరూ ఒకేసారి ఒక్కో ఇంటికి వెళ్ళి తాంబూలం తీసుకుని వేరే ఇంటికి వెళ్ళాలి. ఇది కూడా బాగానే ఉందే అనుకుంది మాధవి. అలా స్లాట్ ప్రకారం మొదటి ఇంటికి వెళ్ళారు.
అంతా పేపర్ల పూలతో చిన్న సైజు పెళ్లికి చేసినట్టు ఇల్లు అలంకరించారు. లోపలికి వెళ్ళాక ఆ ఇల్లాలు అప్పుడే పార్లర్ నుంచి జడ వేయించుకొని చీర కట్టించుకొని వచ్చిందని తెలిసింది. అక్కడ బల్ల మీద పేపర్ ప్లేట్లు, ప్లాస్టిక్ కాగితం సీల్ చేసి ఉన్నాయి. ఒక్కో ప్లేట్లో కారాలు, స్వీట్లు పెట్టి ఉన్నాయి. అక్కడే పసుపు కుంకుమ పెట్టి ఉన్నాయి. ఒక్కోరు వచ్చి కనిపించి కనిపించినట్లు బొట్టు పెట్టుకుని వచ్చారు. అమ్మవారికి ఈవిడ నగలు, పెద్ద కొత్త పట్టు చీర కట్టి ఇల్లంతా లైట్లు పెట్టి స్టీరియోలో స్తోత్రాలు పెట్టారు. మాధవికి అంతా గందరగోళంగా అనిపించింది. పండు తాంబూలం కూడా కవర్లో పెట్టి సీల్ చేసి ఒక పెద్ద బ్యాగ్ ఇచ్చారు. ఇంత బ్యాగ్ ఎందుకు అన్న మాధవితో, అందరి ఇళ్లల్లో తాంబూలం వేసుకోవాలి కదా, అందుకే మొదటి వాళ్ళు ఇలా బ్యాగ్ ఇస్తారు చెప్పింది ఒక ఆవిడ. ఇలా ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళు ఆర్డర్ ఇచ్చి చేయించిన స్వీట్లు, తాంబూలాలు, గిఫ్ట్గా ఇచ్చిన గాజు బౌల్స్, ప్లాస్టిక్ డబ్బాలు పట్టుకుని ఆఖరుగా మాధవి ఇంటికి చేరారు. అక్కడ మాధవి తన పద్ధతిలో అందరికీ ముఖాన బొట్టు పెట్టి కాళ్ళకి పసుపు రాసి అందరూ అమ్మవారు అనుకుని కాళ్ళకి దండం పెట్టి తాంబూలం చేతికి ఇస్తే అందరికీ చిత్రంగా అనిపించింది. అందరికీ స్టీల్ ప్లేట్లో వేసిన అరటి ఆకుల్లో కొద్దిగా పులిహోర, రవ్వలడ్డు, గారే బూర వేసి ఇస్తే ముందు మొహమాటానికి వద్దు అన్నా అన్ని ఇళ్ళు తిరిగి ఆకలేసి తిని, అబ్బా ఎంత బాగున్నాయాంటీ, ఈసారి మేము కూడా అక్కడే ఆర్డర్ ఇస్తాం, ఫోన్ నెంబర్ ఇవ్వండి అంటే అన్నీ నేనే చేశాను అన్న మాధవిని చూసి నోరెళ్ళబెట్టారు అందరూ. శ్రావణమాసం ఇంట్లో అమ్మవారిని పెట్టుకోకుండా ఉండడానికి మనసు రాక మాధవి పై వారం పూజ అక్కడ చేసుకోవాలని ఆదివారమే నల్లకుంటకు వెళ్ళింది. వాకిట్లో నర్సమ్మ పెట్టిన ముగ్గు, ఇంట్లో పూలతో నిండిన మొక్కలు, పళ్ళ చెట్లు చూడగానే మాధవికి ప్రాణం లేచి వచ్చినట్లయింది. కాఫీ తాగంగానే బయటకు వెళ్ళి కృష్ణ మధ్యాహ్నం భోజనం టైం వరకు స్నేహితుల దగ్గరికి వెళ్ళి కబుర్లు చెప్తూనే ఉన్నాడు. పక్క వాళ్ళు, ఎదురువాళ్ళు శుక్రవారం మాధవిని ఎలా మిస్ అయ్యామో చెప్తుంటే మాధవి కళ్ళు చెమర్చాయి. ఒకళ్ళు టిఫిన్ పంపితే ఇంకోళ్ళు కూరలు పచ్చళ్ళు పంపారు. ఆ పలకరింపులో ఆప్యాయత, అనురాగం గమనించిన మాధవి మనసు భారమైంది. ఇంత మంచి ఇరుగు పొరుగు వదిలేశామా అని బాధ వేసింది. కృష్ణమొహంలో కూడా అక్కడ లేని ఉత్సాహం కనిపించింది. ఆపకుండా స్నేహితుల కబుర్లు చెప్తున్న కృష్ణ ముఖంలోకి ఆనందంగా చూస్తున్న మాధవిని చూసి, ఏమిటి నా మొహంలోకి అలా చూస్తున్నావు నవ్వుతూ అడిగాడు. ఈ హుషారంతా అక్కడ ఏమైంది అని చూస్తున్నాను అంది మాధవి.
ఏమో మాధవి, అక్కడ అన్ని సుఖాలు ఉన్నాయి కాదనను. కానీ అదేమిటో ఒక 5 స్టార్ హోటల్లా ఉంది నాకు. అన్ని పనులు ఇంటి నుంచి చేసుకోవచ్చు నిజమే, కానీ మనకి బయటికి వెళ్ళకపోతే కాలక్షేపం ఏది? ఉద్యోగాలు చేస్తూ బయటికి వెళ్ళలేని వాళ్ళకి అది నిజంగా మంచి స్థలం. వాళ్ళు సమయం వృధా అవ్వకుండా ఇంటి నుంచి అన్నీ చేసుకుంటారు, ఫోన్తో అన్నీ తెప్పించుకుంటారు. కానీ రోజులో ఉన్న సమయం ఎలా గడపాలో తెలియని మనలాంటి వాళ్ళకి కాదు. డబ్బు ఉంటే అన్నీ ఉన్నాయి, కానీ మనతో ఈ కబుర్లు చెప్పే తీరిక ఓపిక అక్కడ వాళ్ళకి ఉండదు. వాళ్ళకి తగ్గ పనులు అభిరుచులు వాళ్ళకు ఉన్నాయి. ఈ వయసులో మనకు కావాల్సింది మనమేమిటో తెలిసి మనతో గడిపేవారు. మార్పు కోసం ఎప్పుడైనా వెళ్ళి 4 రోజులు ఉండగలం, కానీ నా వరకు నాకు మొత్తం అక్కడ ఉండలేను మాధవిని చూస్తూ అన్నాడు కృష్ణ. నిజమండి, నాకు అక్కడ కాలక్షేపం ఉంది, కానీ ఇలాగా ఫ్రీగా లేదు. ఆ ఇల్లు వయసులో ఉన్న పిల్లలకు బాగుంటాయి. వాళ్ళకి ఇల్లే ఆఫీస్, ఉద్యోగాల హడావిడిలో బయటికి వెళ్ళి అన్నీ కొనుక్కునే సమయం లేదు. ఏ వస్తువు కావాలన్నా బయటికి వెళ్లకుండా అన్నీ దొరుకుతాయి. ఒక్క ఫోన్ చేస్తే ఇంటికి వస్తాయి. మనకి ఒక కూర అయినా ఒక సరుకైనా బయటికి వెళ్ళి తెచ్చుకుంటే అదో తృప్తి, కాలక్షేపం. అక్కడ పిల్లలు ఆడుకోవడానికి అన్ని సౌకర్యాలు ఉన్నాయి. వాళ్ళు బయటకు వెళ్తారు అనే భయం ఉండదు. మనకి ఇంట్లోనే ఉంటే తోచదు. కాసేపు ఒక గుడో అనో పార్క్లో వాకింగ్ అనో వంకలతో బయటికి వెళ్తాం. మన కష్టసుఖాలు పంచుకుంటాం. అది తప్పుగా అనిపించదు. ఎందుకంటే మన కుటుంబ నేపథ్యం, మన పిల్లలు అంతా 30 ఏళ్ళుగా ఇక్కడ వాళ్ళకి తెలుసు. మన ఈ పొదరిల్లే మన వనప్రస్థం. మధ్య మధ్యలో ఫ్లాట్కి వెళ్ళి అక్కడ సరదా జీవితం కూడా అనుభవిద్దాం. పిల్లలు వచ్చినప్పుడు వాళ్ళతో అక్కడ ఇక్కడ కూడా గడపవచ్చు. ఆ సంగతి పిల్లలకి నెమ్మదిగా వాళ్ళు బాధపడకుండా చెప్దాం మాధవి అంటుంటే కృష్ణ సంతోషంగా, అందుకే నిన్ను మనసెరిగిన నెచ్చెలి అనేది నవ్వుతూ అన్నాడు. ఈ కథ మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్లో తెలియచేయండి. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరు.